రెండు వేల ఐదు వందల మంది నిర్భాగ్యులైనటువంటి కంప్యూటర్ ఆపరేటర్లకు వాళ్ళకి ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వకుండా సచివాలయంలో మరొక కోణంలో వాళ్ళు ఉద్యోగులు తెచ్చారు. ఎందుకు తెచ్చారో తెలుసా అధ్యక్ష? రెండు వేల పంతొమ్మిదిలో మనం దిగిపోయేటప్పుడు ఫిబ్రవరి నెలలో వాళ్ళకి పదహైదు వేలు జీతం ఇచ్చినటువంటి పాపానికి తెలుగుదేశం పదహైదు వేలు జీతం చేసింది కాబట్టి మీరు మా వాళ్ళు కాదని చెప్పి కొత్త వ్యవస్థను తీసుకొచ్చారు సచివాలయంలో. మరి వీళ్ళకి ఈరోజు ఫైనాన్స్ నిధుల నుంచి జీతాలు చెల్లించాల్సిన సమయంలో వాళ్ళేమో నిధులు తప్పుదా పక్కదారి పట్టించారు. వాళ్ళకి జీతాలు లేక ఆకలితో అలమటిస్తున్నారు. ఒకవైపు సర్పంచులు బజార్లో భిక్షమెత్తారు, మరొక వైపు సిబ్బంది జీతాలు లేక అవస్థలు పడ్డారు. ఇది వైసీపీ ప్రభుత్వంలో పంచాయతీ వ్యవస్థకు పట్టినటువంటి గ్రహణం అధ్యక్ష.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు లేవనెత్తిన అంశాలని, వారి ఆవేదనని ఇది ఖచ్చితంగా ఇది ఇది తెలుసు అధ్యక్ష. ఇది గత ప్రభుత్వం చేసిన అవకతవకల్ని మనం ఈ ప్రభుత్వం వారసత్వంగా వచ్చింది అధ్యక్ష. గౌరవ సభ్యులు ప్రత్యేకంగా ప్రస్తావించింది, ముఖ్యంగా ప్రస్తావించింది, డబ్బులు కనిపిస్తున్నాయి అకౌంట్స్లోకి వెళ్ళి, కానీ గ్రామ పంచాయతీలోకి వచ్చేటప్పటికి బ్లీచింగ్ పౌడర్ కొనడానికి కూడా డబ్బులు లేవు. ఇది సత్యం అధ్యక్ష.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
ఇది ఏమైపోయిందంటే కరిమింగిన వెలగ పండులా అయిపోయింది. డబ్బులు కనిపిస్తున్నాయి, ట్రాన్సాక్షన్ కనిపిస్తున్నాయి అకౌంట్స్లో, కానీ నిధులు డ్రా చేయడానికి లేవు. ఇది దీని మీద ప్రత్యేకించి ఇది ఒక క్వశ్చన్ అవర్లో కాదు అధ్యక్ష, దీని మీద గౌరవ సభ్యులందరికీ కూడా నేను తెలియజేసుకునేది, దీని మీద ఒక ప్రత్యేకించి ఒక నాలుగైదు గంటల సెషన్ జరగాలి అధ్యక్ష. అలాగే ఎందుకంటే ఇది మీ అందరూ గౌరవ సభ్యులందరికీ కూడా విన్నవించుకున్నారు మన స్పీకర్ గారి ద్వారా, ఇది చాలా లోతుగా అధ్యయనం జరగాలి. దీని మీద ఖచ్చితంగా ఒక వైట్ పేపర్ కూడా తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఆ ప్రయత్నంలో ఉన్నాం అదే గౌరవ సభ్యులందరూ తెలియజేస్తున్నాం అధ్యక్షుల ద్వారా. సో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు ఇప్పుడు దాకా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ సంబంధించినంత వరకు ఐదు వేల రెండు వందల యాభై ఒక్క కోట్లు గ్రామ పంచాయతీల అకౌంట్లో పడ్డాయి. అలాగే పద్నాలుగో ఫైనాన్స్ కమిషన్ సంబంధించి రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు అకౌంట్లో పడ్డాయి సార్. టోటల్గా ఏడు వేల ఐదు వందల ఎనభై ఆరు కోట్లు పడ్డాయి. కానీ అందులో రెండు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు కరెంటు ఛార్జీల కొరకు ఏపీ డిస్కామ్ వారికి ఆర్థిక శాఖ పంపించేసింది. దీనికి గౌరవ సభ్యులు అడిగారు, దీనికి ఎవరు అనుమతి తీసుకున్నారని. ఎవరు అనుమతి తీసుకోలేదు, వాళ్ళ ఇష్టారాజ్యం, వాళ్ళు తీసేసుకున్నారు.
అడిగేవాళ్ళు ఎవరు లేరు. సో వాళ్ళు తీసేసుకున్నారు. ఇది నేను రివ్యూలు చేస్తా ఉంటే అసలు ఇంకా మీరు అడుగుతున్నాయి చాలా తక్కువ, నాకు లోపల నుంచి ఒక చీమ ఒక చీమల దండులా వస్తున్నాయి సందేహాలు. సో మా అధికారులు అలసిపోతా ఉన్నారు. అందువల్ల నీకు మీకు జస్ట్ ఇది అందుకే నేను అడుగుతానంటే ఒక ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను మీ ద్వారా తెలియజేసుకున్నాను అధ్యక్ష, దీని మీద ఒక స్పెషల్ పంచాయతీరాజ్ అవకతవకల మీద ప్రత్యేకమైన సెషన్ జరగాలి అధ్యక్ష దీని మీద. అలాగే ఇంకా ఆరు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలని విడుదల చేయాలి అధ్యక్ష. ఇంకా అది కూడా విడుదల అది కూడా ఇంకా ఫైనాన్స్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది అధ్యక్ష. అలాగే రవికుమార్ గారు అడిగిన ఇంకొక ప్రశ్న అధ్యక్ష, ఈ పాపులేషన్ ప్రకారం కేటాయించాలి కదా అంటే కేంద్రం కే వ్యత్యాసాల గురించి అడిగారు అధ్యక్ష. కేంద్రం కేటాయించిన నిధులు ప్రతి సంవత్సరానికి మారుతూ ఉంటాయి అధ్యక్ష. తదనుగుణంగా నిధులు కేటాయింపులు కూడా జరిగాయి, నిధులు నిధులు విడుదల కాబడే అధ్యక్ష. దీంట్లో ఇంకా సంతృప్తిపరంగా సంతృప్తికరంగా ఉండకపోవచ్చు సమాధానం. Will will take it into consideration sir, will give a detail answer in forthcoming session sir. అలాగే మనకి పంచాయతీల నిధులు పర్ క్యాపిటా గ్రాంట్ కానీ, స్టాంప్ డ్యూటీ కానీ, సెనోరేజ్ ఛార్జెస్ కానీ వీటికి కూడా నిధులపై కూడా సమీక్షించి చాలా రావాల్సిన అధ్యక్ష పంచాయతీలకి దానికి ఎలా రావాలి, ఏం చేయాలి, విడుదల జరిగేటట్లు will initiate the action అధ్యక్ష. అలాగే ముఖ్యంగా ఈ వాటర్ బార్న్ ఈ వ్యాధులన్నీ వస్తున్నాయి నీటి ద్వారా, దీనికి స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం అధ్యక్ష. Will take it forward అధ్యక్ష. సో ముఖ్యంగా నిన్న గౌరవ సభ్యుల దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష, ఈ డిలే is అంటే ఈ ఆలస్యం ఎందుకు జరిగింది అసలు మీరు మీరు కొంచెం ఈ అంటే నిన్న రివ్యూ చేస్తున్నప్పుడు అధ్యక్ష టోటల్గా లోకల్ బాడీస్ సంబంధించిన రివ్యూ చేసాం అధ్యక్ష. ఈ పంచాయతీలది దాంట్లో ఉండిపోయింది, It's three tier local body ఇది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్కి ఎలాంటి కాన్స్టిట్యూషనల్ గ్యారంటీ ఉందో, స్టేట్ గవర్నమెంట్కి ఎలాంటి కాన్స్టిట్యూషన్ గ్యారంటీ ఉందో, ప్రొటెక్షన్ ఉందో, పంచాయతీలకు కూడా అదే ప్రొటెక్షన్ ఉంది అధ్యక్ష. అక్కడ జాతిపిత మహాత్మా గాంధీ గారి ఫోటో పెట్టుకుని గ్రామ స్వరాజ్యం కోసం తపన పడే మనందరం కూడా ఈరోజు నలుగుతా ఉన్నాం. కాకపోతే గత ప్రభుత్వం చేసిన తప్పులు ఎలా ఉన్నాయంటే అధ్యక్ష మొత్తం వదిలేశారు అధ్యక్ష. గాంధీ గారి ఫోటో వరకు దాన్ని పెట్టారు కానీ అలంకారప్రాయంగా పెట్టారు కానీ నిజంగా ఆయన స్ఫూర్తిని గత ప్రభుత్వం తీసుకెళ్లేదు, ఈ ప్రభుత్వం తీసుకెళ్తాం అధ్యక్ష. అలాగే ముఖ్యంగా జస్ట్ మనం లేటర్ మనం లోతుగా అధ్యయనం చేయబోయే బదులు చాలా సింపుల్గా అధ్యక్ష మీకు గౌరవ సభ్యులందరికీ చేస్తా ఉన్నాను. నిన్న మా అధికార పెద్దలందరితో అధికారులతో కూడా మాట్లాడుతూ ఉంటే ఈ కేంద్రం ప్రతి పంచాయతీకి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయమంది అధ్యక్ష. అది చేయటం అంటే ముఖ్య కీలకమైన కారణాలు ఏంటంటే delay is not releasing due to రిలీజింగ్ ఆఫ్ అంటే భారతదేశ ప్రభుత్వం డిలే చేయలేదు అధ్యక్ష, సకాలానికి పంపించేస్తూ ఉంది. కానీ ఒక కొన్ని కొంతకాలం ఏమో పంచాయతీ మన ఎన్నికలు జరగకపోవటం వల్ల, ఇంకొకసారి వీళ్ళు అడిగింది non integration towards P P F M S by the state government, అంటే కేంద్రానికి సంబంధించిన పబ్లిక్ ఫైనాన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్కి అనుసంధానం చేయమని అడిగారు. మొదటి రెండు సంవత్సరాలు వీళ్ళు సరిగ్గా చేయకపోవటం వల్ల మేము నమ్మలేము మిమ్మల్ని, డైరెక్ట్గా పంచాయతీ ఖాతాల్లోకి వెళ్ళాలి, అందుకని మీరు పిఎఫ్ఎంఎస్కి మీరు అనుసంధానం చేయండి. అది చేయకపోవటం వల్ల కూడా అదొక మేజర్ డిలే సార్ అధ్యక్ష. అలాగే డ్యూ టు ఎలక్షన్స్ని నిర్వహించకపోవడం దానివల్ల కూడా ఆలస్యమైంది అధ్యక్ష. ఇవన్నీ చూస్తే నేను మీకు ప్రత్యేకించి ఈ సభకి నేను ఈ పంచాయతీరాజ్ శాఖ బాధ్యత తీసుకున్న నేను మీకు మాటిస్తున్నాను, మీకు దీంట్లో జరిగిన అవకతవకలు కానీ, గత ప్రభుత్వం చేసిన తప్పులు కానీ, అలాగే భవిష్యత్తులో మేము చేస్తున్న రోడ్ మ్యాప్ కానీ సవివరంగా మీకు తెలియజేసి ఈ కరెక్షన్స్ చేసుకొని గాంధీ గారి స్ఫూర్తిని, గ్రామ స్వరాజ్యాన్ని ఈ ప్రభుత్వం సంపూర్ణంగా పాటించి గ్రామ స్వరాజ్యం తాలూకు నిధుల్ని తిరిగి పంచాయతీలకే చెందేలాగా, తిరిగి పంచాయతీలకు వచ్చేలా మేము చర్యలు తీసుకుంటాం. మీ అందరికీ గౌరవ అధ్యక్షుల ద్వారా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు స్వల్ప వ్యవధి ప్రశ్న నెంబర్ సిక్స్, బోండా ఉమా.
గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య విపరీతమైనటువంటి అవినీతి జరిగినటువంటి శాఖ అబ్కారీ శాఖ అధ్యక్ష, ఎక్సైజ్ డిపార్ట్మెంట్. దాంట్లో ఏ నియమ నిబంధనలు పాటించకుండా ఇష్టారీతిన అన్ని రకాలుగా వాళ్ళ సొంత మనుషులకి ఇచ్చుకుని చేశారు అధ్యక్ష. దీంట్లో నేను గౌరవ మంత్రివర్యుల్ని అడిగినటువంటి ప్రశ్న రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మంజూరు చేసిన బ్రెవరీస్ అలాగే మైక్రో బ్రెవరీస్ వివరాలు అడిగాను అధ్యక్ష. బ్రెవరీస్ లేవు, మైక్రో బ్రెవరీస్ అని ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో బి ప్రశ్నకి సమాధానంగా బి ప్రశ్న లైసెన్సులు జారీ చేయటంలో ఏవైనా మార్గదర్శకాల